வண்ணவிழியின் வாசலில் என் தேவன் தோன்றினான். எண்ணம் என்னும் மேடையில் பொன்மாலை சூடினான். கண்ணி அழகை பாடவாவன் கவிஞன் ஆகினான். கண்ணி அழகை பாடவாவின் கவிஞன் ஆகினான். பெண்மையே உன்மென்மை கண்டே கலைஞன் ஆகினான். நாளை இந்த வேலை பார்த்தி ஓடிவானிலா, இன்று எந்தன் தலைவன் இல்லை சென்று வா நிலா. தென்றலே என் தனிமை கண்டு நின்று போய்விடு. தென்றலே என் தனிமை கண்டு నిండు పోయివిడు. హలో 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 అండి. ఈ పాట ఎంత గొప్పదంటే, ఈ పాట పాట గురించి చెప్పాలి అంటే దీనికి చరిత్ర చాలా ఉందండి. ఇది ఎంత గొప్ప పాట అంటే చాలా చాలా రకాలుగా ఉంటుంది. ఎంఎస్ విశ్వనాథన్ దీనికి మ్యూజిక్ డైరెక్టరు. పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు అండి నేషనల్ అవార్డ్స్ ఆ కమిటీ అవన్నీ ఏంటంటే only for best films, only for best actors మాత్రమే ఉండేది. సింగర్స్కి ఉండేది కాదనమాట అరవై ఏడు వరకు. తర్వాత వీళ్ళు సింగర్స్ అందరూ గొడవ చేశారు, మాకు కూడా కావాలి, మేమెందుకు మేమేం తక్కువ తిన్నాం అన్నట్టుగాను వీళ్ళు కూడా మొదలుపెట్టారు. సో ఇది ఈ సినిమా ఇప్పుడు నేను ఇప్పుడు ఏదైతే పాట పాడానో ఉయంద మనిదన్, శివాజీ గణేశన్, వాణిశ్రీ అనమాట హీరో హీరోయిన్లు దానిలో. అయితే అది అరవై ఎనిమిదిలో రిలీజ్ అయింది. ఆ పాటకి సంబంధించి పి సుశీల పాడిందండి. ఈ పాట ఎంత గొప్పగా పాడిందంటే అబ్బా నేను చెప్పలేనండి అసలు. నేను టూ పర్సెంట్ కూడా పాడలేదు పాడలేదనమాట, ఆవిడ ఎంత గొప్పగా పాడింది. అయితే ఫస్ట్ టైము ఫస్ట్ అంటే ఫస్ట్ టైము అవార్డ్స్ సింగర్స్కి ఎప్పుడైతే ఇచ్చారో ఫస్ట్ అవార్డు అనమాట అది పి సుశీలకి వెళ్ళిపోయిందనమాట. ఎంత గొప్ప విషయం. అందులో తెలుగు పాట కూడా కాదండి, అది తమిళ పాట. ఎంత చక్కటి బ్యూటిఫుల్గా ఉచ్చరిస్తుందంటే ఆవిడ, నిజంగా నేను చెప్పలేను, అదేనమాట సంగతి. అయితే ఇది ఈ పాట వాణిశ్రీ మీద చిత్రీకరించారు కృష్ణన్ పంజు డైరెక్టరు, ఏవిఎం ప్రొడక్షన్స్. ఇంకోటి దీని ఈ సినిమా ఏంటంటే ఉయంద మని మనిదన్ అంటే ఉన్నతమైన వ్యక్తి అనమాట, ఉన్నతమైన మనిషి అని అర్థం అనమాట. తమిళ సినిమా, శివాజీ హీరోగా చేశాడు. వన్ ట్వంటీ ఫిఫ్త్ మూవీ అనమాట ఈ ఈ మూవీ. చాలా గొప్ప సినిమా అండి. చాలా నేను ఎప్పుడో చూశాను ఈ పాట, చాలాసార్లు చూశాను అనమాట నేను. వాణిశ్రీ చిన్న చిన్న వయసులో ఉంటుంది, ముప్పై ఏళ్ళు ఉంటాయేమో ఆ టైంలో, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తీసిన వచ్చిన సినిమా అనమాట. అయితేనండి వీళ్ళిద్దరు ఎంత బ్యూటిఫుల్ కపుల్ అంటే ఈ వాణిశ్రీ కావచ్చు, శివాజీ గణేషన్ గారు చక్కటి జంట. నాకు ఎంత ఇష్టమో శివాజీ గారు అంటే కూడాను చాలా ఇష్టం. భోగి రోడ్లో మేము వాళ్ళ ఇంటి ఎదురుగుండానే ఉండేవాళ్ళం ఫ్లాట్స్లో, ఎప్పుడైనా చెప్పుకుందాం. నాకు ఈ సినిమాలు, ఈ సినిమా వాళ్ళు వీళ్ళు తెలియని వాళ్ళు ఎవ్వరు లేరండి అసలు చెన్నైలో. నా కాలంలో చాలా రకరకాలుగా రకరకాల మందిని నేను చూసి వాళ్ళందరినీ తెలుసుకుని, సినిమా వాళ్ళు కొంత చాలామంది మంచి వాళ్ళు ఉంటారు, కానీ చాలామంది సినిమా ఫీల్డ్ అనేది ఎందుకో నాకైతే నచ్చలేదు. కానీ ఏంటంటే చేసేవాళ్ళని వాళ్ళని నేను క్రిటిసైజ్ చేయలేదు, చేయనండి. అయితే వాణిశ్రీను శివాజీ గణేష్ను ఎంత గొప్ప జంట అంటే ఇద్దరు బ్యూటిఫుల్గా, శివాజీ గణేషన్ చాలా గొప్పగా ఉంటాడు, చాలా అంటే చాలా గొప్పగా, నాకు చాలా ఇష్టం. నాకు హీరోలు చాలామంది ఎవ్వరు ఇష్టం లేదు సరిగా, హీరోల్ని లైక్ చేయను, అందమైన హీరోయిన్స్ని లైక్ చేస్తా. కానీ శివాజీ గణేషన్ ఎక్సెప్షనల్ అనమాట. అతను లిబ్రా అంటే అక్టోబర్ ఒకటో తారీఖు పుట్టాడు లిబ్రాన్. అతను సెట్కి ఏడు గంటలకి కాల్ షీట్ అంటే ఆరు ఆరు యాభై కల్లా వెళ్ళి కూర్చునేవాడు అనమాట. అంత గొప్ప గొప్ప మనిషి, అంత గొప్ప ఒక ఒక రకమైన పంక్చువాలిటీ ఉన్న వ్యక్తి అనమాట. అందులో అతనికి సెల్ఫ్ డిసిప్లిన్ ఉంది, రొమాంటిక్గా ఉంటాడు తన హీరోయిన్స్తో. ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ హీరో హీరోయిన్లు వాణిశ్రీ, శివాజీ గణేశను ఎందుకు బాగా చక్కగా పండింది వాళ్ళ వాళ్ళ పేరు అంటే నేను ఒకటే చెప్తానండి, జోడియాక్ సైన్ అని అంటాను. ఈవిడ వాణిశ్రీ ఏమో లియో ఆగస్టులో పుట్టింది, ఆయనేమో అక్టోబర్లో పుట్టాడు, Libra. Leo Libran combination the best com combination అనమాట. అంటే ఏరీసు జెమినీ లాగా, జెమినీ లియో లాగా, లియో లిబ్రాన్ లాగా, లిబ్రాన్ సాజిటేరియన్ లాగా ఇట్లా అనమాట. రకరకాలుగా సాజిటేరియన్ యాక్వేరియస్ లాగా ఇట్లా రకరకాల గొప్ప గొప్ప కాంబినేషన్లు ఉంటాయండి. అయితే వీళ్ళిద్దరు కూడాను వీళ్ళిద్దరికి ఎంత మంచి అండర్స్టాండింగ్ అంటే ఈ యాక్టింగ్లో ఒకళ్ళతో ఒకళ్ళు పోటీ పడి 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 చాలా అంత గొప్పగా సినిమాలో అంత గొప్పగా పోటీ పడి చేశారు. అఫ్ కోర్స్ ఇంకొక ఇంకొక హీరోయిను షావుకారు జానకి కూడా ఉంటుంది ఉన్నది. అది ఆవిడ ఎప్పుడో కానీ తర్వాత వస్తుంది. మొదట మీ బిగినింగ్లో అయితే వాణిశ్రీయే ఉంటుందన్నమాట, వాణిశ్రీయే కనిపిస్తుంది. సరే అది అట్లా పెట్టుకుందాం. అయితే ఈ పాట మాత్రము నాళை ఎంద వేలై పాతి ఓడివానిలా இன்றும் எந்தன் தலைவன் இல்லை சென்று వానిలా. ఎంత బాగా పాడిందంటే అసలు బొబ్బొబ్బొబ్బ. సుశీల గారు యాక్చువల్గా చెప్పాలంటే సుశీల గారితో నాకు పరిచయం లేదండి. జానకి గారితో ఉన్నది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో కూడా పరి పరిచయం లేదు. చిత్రతో కూడా పరిచయం లేదు. ఆశా భోన్స్లేని చూ కలిశాను. ఇట్లా కొంత వాణి జయరాము వీళ్ళందరూ కూడాను బాగానే బాగానే కలిశాను వాళ్ళని. కానీ ఏంటంటే సుశీల గారితో ఎప్పుడు నేను కలవలేదండి. సో అది సంగతి. కాబట్టి ఏంటంటే ఫస్ట్ ఎవర్ నేషనల్ అవార్డు అంటూ సింగర్స్కి ఎవరికన్నా వచ్చిందంటే అది ఓన్లీ ఫర్ సుశీల అని. కాబట్టి ఏంటంటే మనం మీరందరూ కూడాను గొప్పగా ఫీల్ అయిపోండి. ఎందుకంటే మన తెలుగు ఆవిడ ఏదో మన తెలుగు ఆవిడ అంటే మనకేదో ఇచ్చేస్తుంది, మనకేవో అన్నీ వచ్చేస్తాయని కాదు. ఏదో నాకు నిజానికి ఆ రేస్ ఆ రేసిజము లేకపోతే ఆ లాంగ్వేజ్ ప్రా లాంగ్వేజ్ ఫీలింగు, కులం ఫీలింగు, మతం ఫీలింగు లేకపోయినప్పటికీ ఏంటంటే సుశీల మాత్రం అద్భుతంగా పాడింది అని చెప్తాను అనమాట. ఆ పాట అంత బాగా పాడింది అని చెప్పటానికని ఇదిగో ఇంత కథ చెప్పాల్సి వచ్చిందనమాట. కుదిరితే కనుక మీరు ఒరిజినల్ సాంగ్ వినండి, ఉయర్ంద మనిదన్, ఏవిఎం వాళ్ళది, శివాజీ స్టారర్ అని చెప్పి టైప్ చేస్తే వచ్చేస్తుంది పాట కావాలని యూట్యూబ్లో. అది వివరంగా చక్కగా చక్క చక్కగా వినండి సుశీల పాడిన పాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.